ఎవరికి పోయిన ఎవిక్షన్ వాళ్ళ ముగ్గురులోని ఎలాగైనా ఒకరికి దక్కించుకోవాలి అనుకున్న శివన్న పట్టుదలని నెరవేర్చేశాడు పల్లవి ప్రశాంత్. ఆఖరికి హౌస్మేట్స్ అందరితో పోటీ పడి ఎవిక్షన్ని పల్లవి ప్రశాంత్ దక్కించుకోవడం జరిగింది. ఇక ఎవిక్షన్ ప్రశాంత్కి రావడంతో హౌస్మేట్స్ అందరూ ఫుల్గా షాక్ అయిపోయారు. ప్రత్యేకంగా అయితే రతిక అయితే తను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది అనుకున్న వారందరికీ బోల్తా కొట్టేలా ఫేస్ అయితే మార్చేసింది. ఈ పాస్ ఎవరి దగ్గర ఉన్నా తనకి కాస్త కోస్త ఉపయోగపడేది రతికని నామినేషన్ నుండి కాపాడడానికి. కానీ పల్లవి ప్రశాంత్ చేతిలో ఉంటే తన ఆటలు సాగవని విషయం తనకి కూడా చాలా బాగా తెలుసు. రీసెంట్లీ ప్రశాంత్కి తను నామినేట్ కూడా చేయడం జరిగింది. ఇలా రతికకి అలానే చాలామంది హౌస్మేట్స్కి అయితే ప్రశాంత్ ఎలిమినేట్ అయిపోతాడు, ఆడిని హౌస్ నుండి ఎలా అయినా పంపాలి, ఒక చిన్న మిస్టేక్ దొరికితే చాలు అనుకుంటూ ఉండగా ఎవిక్షన్ ప్రీపాస్లని, ఆడియన్స్ సపోర్ట్ అని ఇలా ప్రతిదీ దొరకడంతో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక మౌనంగా అయితే తలపట్టుకుంటూ ఫేసుల్లో నవ్వులు కనిపిస్తూ కవర్ చేస్తూ ఉన్నారు.